హలో అండి, ఈరోజు మీకు చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉండే చికెన్ పులావ్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? ముందుగా స్టవ్ మీద కుక్కర్ పెట్టుకోవాలి. ఈ పులావ్ అనేది కుక్కర్లో చేస్తేనే చాలా టేస్ట్గా వస్తుందండి. దీంట్లో నేను 2 స్పూన్స్ ఆయిల్, 2 స్పూన్స్ నెయ్యి వేసానండి. కావాలంటే మొత్తం నెయ్యితో కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే చప్పగా అయిపోతుంది అనమాట పులావు. అలా కాకుండా అది సగం ఇది సగం వేసారనుకోండి బాగుంటుంది. ఇంకా ఒక ఉల్లిపాయని ఇట్లా బారుగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఎక్కువ వేసామనుకోండి పులావ్ అనేది ముద్దగా అయిపోతుందండి. అట్లా కాకుండా ఒక ఉల్లిపాయ వేసుకోండి సరిపోతుంది. ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత దీంట్లోకి అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయాలండి, 2 స్పూన్స్. ఇది కూడా చక్కగా దోరగా వేయించుకోవాలి. ఇవన్నీ కూడా బాగా వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలండి. అంటే మనకి కారానికి సరిపడా వేసుకోవాలి. నేనైతే 3 గ్లాసులు బియ్యానికండి కరెక్ట్గా 6-7 పచ్చిమిరపకాయలు వేస్తాను. అంటే పచ్చిమిరపకాయలు మంటను బట్టి. మీకు వీడియో మొదట్లో చెప్పాను కదండి చాలా ఈజీ రెసిపీ అని. ఈజీ అని ఎందుకు అన్నానంటే ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువ పట్టవండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా అయిపోతుంది అని చెప్పేసి అన్నాను అనమాట. ఇప్పుడు దీంట్లోకి బిర్యానీ సామాన్లు వేసుకోవాలి. అనాస పువ్వు 1, యాలక్కాయలు 2, లవంగాయలు ఒక 10 దాకా వేసుకున్నాను. ఇంకా దాల్చిన చెక్క ఒక చిన్న ముక్క, బిర్యానీ ఆకులు ఒక 4 దాకా వేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా వేయించుకోవాలండి. అంటే మరీ మాడిపోయేదాకా కాదు, లైట్గా వేయించుకోవాలన్నమాట ఇవన్నీ. ఇవన్నీ వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి చికెన్ వేసుకొని బాగా వేయించుకోవాలి. చికెన్ ఆల్రెడీ నేను శుభ్రంగా కడిగి పెట్టేశానండి. ఈ చికెన్ అంతా కూడా దీంట్లో వేసేసుకుంటున్నాను. నేనైతే 3 గ్లాసులు బియ్యానికి కేజీ చికెన్ అయితే తీసుకుంటాను. ఎందుకంటే చికెన్ ఎక్కువగా ఉంటేనే ఈ పులావ్కి టేస్ట్ బాగుంటుంది. ఎప్పుడు ఇలాగే చేస్తానండి. ఇంకా ఈ చికెన్ దీంట్లో వేసేసుకున్న తర్వాత ఈ చికెన్ కూడా వాటర్ పైకి వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. లేదనుకోండి స్మెల్ వస్తుంది. ఎందుకంటే మనం ఈ చికెన్లో మసాలాలు అలాంటివి ఏం కలపలేదు కదా, అంటే బిర్యానీ లాగా చేసుకోవట్లేదు కదా, అందుకని చెప్పేసి చికెన్నే కొంచెం ఎక్కువగా చక్కగా వేయించుకోవాలన్నమాట. మనం చికెన్ బిర్యానీ కనుకోండి ఉప్పు, కారం, అల్లం వెల్లిపాయ పేస్టు, నిమ్మకాయ, పెరుగు ఇవన్నీ కలుపుతాం కదా, అప్పుడు చికెన్కి అంత స్మెల్ రాదండి. ఫస్ట్ ఫస్ట్ చికెన్ వేగేటప్పుడే కొద్దిగా ఉప్పు, ధనియాల పొడి వేసుకోవాలండి. తర్వాత మళ్ళీ వాటర్ పోసిన తర్వాత కూడా వేసుకోవాలి. ఇప్పుడు వేసేది ఏంటంటే చికెన్ వరకు సరిపడా వేస్తున్నాము. ఆ తర్వాత పులావ్ అంతటికి సరిపడా వేసుకుంటామన్నమాట. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. మీకు ఫస్టే చెప్పాను కదండి చికెన్ బాగా వేగాలి అని, అందుకని చెప్పేసి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని వేయించుకోవాలి. మూత పెట్టడం వల్ల ఏంటంటే చికెన్లోంచి వాటర్ పైకి వస్తాయండి. ఆ తర్వాత ఆ వాటర్ అంతా పోయేంత వరకు మనం వేయించుకోవాలి. కర్రీ కూడా అంతేనండి. చికెన్ని ఫస్ట్ మూత పెట్టేసామనుకోండి దాంట్లో నుంచి వాటర్ వస్తాయి. ఆ వాటర్ అంతా కూడా పోయేంత వరకు వేయించి ఆ తర్వాత మనం విడిగా వాటర్ పోయాలన్నమాట. అప్పుడే కూర చాలా రుచిగా తయారవుతుందండి. అట్లాగే పులావ్ కూడా అంతే.
చాలామంది చికెన్ పులావ్ అనగానే స్కిన్లెస్ చికెన్ తీసుకొస్తుంటారు, కానీ అట్లా అస్సలు వేయకండి, స్కిన్తోనే తీసుకురండి. ఒకవేళ మీకు స్కిన్ ఇష్టం లేదనుకోండి తినేటప్పుడు తీసేద్దురు కానీ ఫస్ట్ అయితే స్కిన్తోనే ఉండాలండి. అలా ఉండడం వల్ల ఏంటంటే ఆ స్కిన్లో ఉన్న టేస్ట్ అంతా కూడా పులావ్లోకి వెళ్ళి చాలా టేస్ట్గా తయారవుతుందనమాట. మీరు స్కిన్లెస్ చికెన్ తీసుకొచ్చుకున్నారనుకోండి అది అస్సలు టేస్ట్గా ఉండదు, ఇంకా పులావ్ కూడా టేస్ట్గా ఉండదండి. అందుకని చెప్పేసి కొంచెం స్కిన్తో తెచ్చుకోండి. కావాలంటే తర్వాత స్కిన్ తీసి పక్కన వేసేసుకొని మిగతా ముక్కలు తినేసేయచ్చు. ఇప్పుడు ఈ చికెన్ అంతా కూడా చక్కగా వేగిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి రైస్ వేసుకోవాలి. చాలామంది వాటర్ పోసిన తర్వాత రైస్ వేసుకుంటారండి, కానీ అట్లా అస్సలు వేయొద్దు. ఫస్ట్ ఇట్లా రైస్ వేసారనుకోండి, మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా రైస్కి చక్కగా పట్టి ఆ ఫ్లేవరు రైస్కి యాడ్ అవుతుందండి. అప్పుడు రైస్ కూడా చక్కగా టేస్టీగా తయారవుతుంది. మీరు అట్లా కాకుండా వాటర్లో రైస్ వేసారనుకోండి, రైస్ అయితే చప్పచప్పగా ఉంటుంది. మహా అయితే ఉప్పు ఒక్కటే దానికి ఎక్కుతుంది రైస్కి, మిగతా అనేవి ఏమీ ఎక్కువండి. అందుకని చెప్పేసి ఇట్లా వేసుకొని చూడండి, పులావ్ అనేది చాలా టేస్ట్గా వస్తుంది. చికెన్తో పాటు రైస్ కూడా చాలా టేస్ట్గా మారిపోతుంది అనమాట. ఇప్పుడు దీంట్లోకి వాటర్ పోసుకోవాలి. నేనైతే బాస్మతి రైస్ తీసుకున్నానండి. చెప్పాను కదా, 3 గ్లాసుల రైస్కి 1 కేజీ చికెన్ అయితే వేసేస్తానని. ఇంకా వాటర్ అయితే 1 గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు వాటర్ అయితే పోసానండి. ఎందుకంటే చికెన్ కూడా ఉంది కదా, చికెన్ కూడా సరిపోతాయి అని చెప్పేసి ఎప్పుడు కూడా అలాగే కొలత ప్రకారం పోస్తాను. ఇంకా ఇదంతా కూడా బాగా కలుపుకొని ఒకసారి మీకు చెప్పాను కదండి, ఫస్ట్ ఉప్పును ధనియాల పొడి ఫస్ట్ కొంచెం కొంచెం వేసాము. ఇప్పుడు మొత్తం అంతటికి సరిపడేలాగా వేసుకోవాలి. ఉప్పు ధనియాల పొడి వేసేసుకున్న తర్వాత అంతా కూడా ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకోవడం అంటే ఇష్టం వచ్చినట్టుగా కలిపేసుకోవడం కాదు, ఎందుకంటే బాస్మతి రైస్ కదా, విరిగిపోయే అవకాశం ఉంటుంది. ఇంకా మొత్తం కూడా పైపైన కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకోవాలి. విజిల్స్ అయితే ఒక 2 వస్తే సరిపోతుందండి. మనం ఇప్పుడు చికెన్తో చేసుకున్నాం కదా, అట్లా చికెన్లోనే గోంగూర కూడా కలిపి చేసుకుంటే కూడా ఇంకా చాలా బాగుంటుందండి. ఇంకా విజిల్స్ అయితే వచ్చేసాయండి. ఇప్పుడు స్టవ్ని ఒక 2 మినిట్స్ పాటు సిమ్లో పెట్టుకోవాలి. ఇంతేనండి, అయిపోయింది మన గుమగుమలాడే చికెన్ పులావ్. ఎలా ఉంది? సింపుల్గా లేదా? నేను ఫస్ట్ చెప్పాను కదండి, చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుందని. మీరు కూడా రండి, ఎలా వచ్చిందో చూద్దురు కానీ. చూసారా అండి ఎలా వచ్చిందో? మీకు చూస్తుంటేనే అర్థమైపోయి ఉంటుంది ఎంత మృదువుగా ఎంత బాగుందో. చికెన్ కూడా చాలా చక్కగా ఉడికిపోయింది. నేను చెప్పినట్టుగా ఇట్లా కొలతల ప్రకారం చేశారనుకోండి, ఇట్లాగే చాలా బాగా వస్తుంది. నాకు ఎప్పుడైనా పిల్లలకి టిఫిన్ కానీ లంచ్ కానీ రెండిటికి కొంచెం టైం కుదరలేదనుకోండి, అట్లాంటి టైంలో ఇది చేస్తూ ఉంటానండి. అప్పుడు బ్రేక్ఫాస్ట్కి లంచ్కి సరిపోతుంది కదా అని చెప్పేసి ఇది ఈరోజు మార్నింగే చేశానండి. ఇక్కడ మా బాబుకి లంచ్ పెడుతున్నాను అనమాట. ఈ వీడియో ఎలా ఉందండి, నచ్చిందా? ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. అందరికీ బాయ్ అండి.